హలో, ఈరోజు నేను గోరు చిక్కుళ్ళతో చికెన్ కర్రీ చేస్తున్నాను. అవి ఇప్పుడు మీకు చూపిస్తున్న గోరు చిక్కుళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఫస్ట్ క్లీన్ చేసి ఇలా కట్ చేసుకుందాం చిన్న చిన్నగా. ఇలా చేయడం వల్ల మనకి పీచు అనేది రాదనమాట కర్రీలో. ఓకేనా? ఈ కర్రీ కోసం తీసుకున్న 2 ఉల్లిపాయలు ఇవి.
Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు మనం ఒక కొత్త రెసిపీ చూద్దాం. ఏంటంటే చికెను తర్వాత గోరుచిక్కుళ్ళు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఓకేనా? ఆ ప్రిపరేషన్లోకి వెళదాం. ఓకే, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చికెను, గోరుచిక్కుళ్ళు, ఒక 2 ఉల్లిపాయలు ఇలా చిన్నగా ముక్కలు కట్ చేశాను, ఒక 3 పచ్చిమిర్చి ఇలా చీల్చి పెట్టాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేశాను. ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. ఇది చాలా బాగుండటమే కాదు, హెల్దీ కూడా. నేను ఒక పావు కిలో చికెన్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే వెజ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ విడిగా చేసేసి రెసిపీ కోసం ఒక పావు కిలో చికెను గోరుచిక్కుళ్ళు వేస్తున్నాను అనమాట. ఆయిల్ కాగిన తర్వాత మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇది కర్రీ హెల్దీ అంటే నేను 2-3 సార్లు ఎందుకు చెప్తున్నానంటే తప్పక ట్రై చేయండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఈ గోరుచిక్కుళ్ళు చూడండి ఎంత చిన్నగా కట్ చేస్తానో చూడండి, ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను, పచ్చిమిర్చితో సహా వేసేస్తున్నాను. వేసి దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. ఎప్పుడు కూడా ఉప్పు పసుపు వేయడం వల్ల మనకి మనం వేసిన కూరగాయలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. లోపల చికెన్ కూడా రెడీ చేసుకుందాం.
ఇప్పుడు చికెన్ బాగా కడుక్కుందాం. నేను చెప్పాను కదా, అంటే రెసిపీ కోసం ఒక పావు కిలో మాత్రమే చేస్తున్నాను అని చెప్పేసి. 3 టైమ్స్ కడిగిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఈ నీళ్ళల్లోంచి కర్రీలోకి వేసేద్దాం. ఇప్పుడు మనం ఉప్పు పసుపు మాత్రమే వేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కర్రీ సరిపడా కొద్దిగా కారం, పావు కిలో కాబట్టి నేను 1.5 స్పూన్ వేసాను కారం. తర్వాత చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. చికెన్ మసాలా కూడా 1.5 స్పూన్ వేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా కలుపుకుందాం మనం. ఇది టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చాలా కాలం ఇంచుమించు చాలా కాలం నుండి ఈ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ మర్చిపోతున్నాను అనమాట. గోరుచిక్కుళ్ళు విడిగా వండటమే జరుగుతుంది. ఇలాగా
ఇంతకాలానికే కుదిరింది. అంటే నేను చేస్తున్నాను, వీడియో చేసే టైంలో కుదరట్లేదు. మూత పెట్టుకుని మీడియంలో ఓ 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకేనా? ఈలోపు మనం ఏం చేద్దామంటే, చూడండి, ఇక్కడ గసగసాలు నూరడానికి కలవం రెడీ చేశాను. ఇది కలవం, దీంట్లో గసగసాలు నూరుకుందాం. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేవి అన్నీ కూడా నేను కొంచెం రబ్బర్ బ్యాండ్ వేసి పెడతాను అనమాట. కంపల్సరీగా దీనిలో గసగసాలు వేయాలి. ఒక స్పూన్ అయితే సరిపోద్ది. మన కర్రీ తక్కువ కదా, అందుకని ఒక స్పూన్ అయితే గసగసాలు సరిపోద్ది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇలా అయ్యింది కదా, ఇంతవరకు ఒక 8 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం, సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. చూడండి, ఇప్పుడు ఈ కర్రీ వాటర్ అంతా ఎగిరే వరకు మనం ఎగిరించుకుందాము. ఎగిరించుకునే లోపు, ఇది ఎగిరే లోపు మనం ఏం చేద్దామంటే, గసగసాలు కలవంలో వేసాను కదా, ఆ గసగసాలు ముద్ద నూరి దీనిలో వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ కర్రీ పూర్తిగా దగ్గరగా వచ్చే వరకు మనం ఉడికించుకుందాం. హైలోనే ఉడికించుకుందాం. ఓకేనా? ఇంకా మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలా టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? చూసారా ఎంత బాగుందో? ఈ గసగసాలు కలపకూడదు, ఎందుకంటే దాని అంతటా అదే కరుగుతుంది కర్రీలో. మనం కలిపేసామంటే కర్రీ అడుగు పట్టేస్తుంది అన్నమాట. అందుకని అలా వేసేసి ఉంచాలి. ఓకే, ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్, ఒక 2 మినిట్స్ ఇలా హైలోనే ఉంచి తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు.